Hot heroine Monal ఇటీవల బిగ్ బాస్తో బాగా పాపులారిటీని, క్రేజ్ని సొంతం చేసుకుంది. ముఖ్యంగా అఖిల్తో love affair talk of the house అయిపోయింది. వీరిద్దరూ బయట కూడా లవర్స్ అని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలొచ్చాయి. కానీ మోనాల్ అసలైన లవర్ వేరే ఉన్నారా అంటే డాన్స్ ప్లస్ చూస్తే నిజమే అనిపిస్తుంది. బిగ్ బాస్ 4వ సీజన్ పూర్తయిన వెంటనే స్టార్ మా మోనాల్ గజ్జర్కి ఒక ఆఫర్ ఇచ్చింది. డాన్స్ ప్లస్ షోలో జడ్జ్గా ఉండే ఛాన్స్ ఇచ్చింది. 5 జడ్జెస్లో ఒకరిగా మోనాల్ ఉన్నారు. తాజాగా ఇటీవల ప్రసారమైన ఎపిసోడ్లో మోనాల్ సాకేత్ మధ్య love episode talk of the show అయిపోయింది. మొదట ఓ డాన్స్ కంటెస్టెంట్ డాన్స్ చేస్తూ వచ్చి మోనాల్కి లవ్ ప్రపోజ్ చేశాడు. ఇది హైలైట్ అయింది. అనంతరం స్టేజ్ పైకి వెళ్లారు మోనాల్. కంటెస్టెంట్తో కలిసి డాన్స్ చేశారు. అయితే ఈ సందర్భంగా సాకేత్ మోనాల్తో కలిసి డాన్స్ చేశారు. దీంతో సాకేత్ని ఆయన భార్య కొట్టింది. మరోవైపు మోనాల్కి సాకేత్ ప్రపోజ్ చేస్తూ లవ్ టాయ్ అందించారు. మోనాల్ కూడా అతనికి కూర్చుని ప్రపోజ్ చేసింది. ఇది చూసి సాకేత్ భార్య బోరున విలపించింది. ఈ ఎపిసోడ్ మొత్తం డాన్స్ ప్లస్ షోని బాగా రక్తి కట్టించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.